ముత్యాలమ్మవారి జాతరలో వేసిన మేక కాళ్ళతోటైతే పులుసు చేశాను. హాయ్ అండి, మొన్న మేము పండక్కైతే తణుకు వెళ్ళాము. మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళామండి. మా అత్తయ్య గారి ఇంటి ఊరు తణుకు పక్కన సావరం అని చిన్న ఊరు ఉండిద్దండి. అది మా తోడుకోళ్ళ వాళ్ళ పుట్టినిల్లు అనమాట. అక్కడ 5 సంవత్సరాలకు ఒకసారి ముత్యాలమ్మవారి తల్లి జాతర అయితే ఉంటుందండి. మొన్న అనమాట, 5 సంవత్సరాల తర్వాత మొన్న జరిగిందండి. వాళ్ళైతే మేకపోతునేసారండి. ఇంకా మేకపోతు కాళ్ళు అయితే తీసుకొచ్చారు. ఇంకా అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో మేకపోతు వేసి భోజనాలు కూడా అయిపోయినాయండి. తర్వాత రోజు అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే కాళ్ళు అడిగితే మా బావగారు అయితే కాళ్ళు తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చినవి అయితే నేను వండానండి. మా అత్తయ్య గారు ప్యూర్ వెజ్ అనమాట. నేనే వండాను ఆ రోజు. ఇది మా అత్తయ్య గారి ఇంట్లో నేను చేసిన మేకకాళ్ళ కూర అండి. దీనికైతే కావాల్సినవి నేను చెప్తానండి. సింపుల్గా అయితే చేశాను, కొంచెం భయంగా కూడా చేశాను, ఎందుకంటే మా అత్తయ్య గారి ముందు కదా. 3 లేదా 4 ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. అలానే 4 లేదా 5 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా అయితే కరివేపాకు, పాలు వేసుకొని చేద్దాం అనుకున్నానండి. పాలు వేసుకుంటే బాగుంటాయి. అంతేగాక మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో పాలు ఉంటాయి కాబట్టి ఇంకా పాలతోనే చేశాను. 3 లేదా 4 ఉల్లిపాయలను అయితే శుభ్రంగా కడిగి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కుక్కర్లో చేస్తున్నానండి. ఎందుకంటే మన గ్యాస్ అయితే చాలా టైం పట్టింది కాబట్టి కుక్కర్లో వేసుకొని అవి దోరగా వేగిన తర్వాత కొంచెం అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకున్నాను. మా అత్తయ్య గారికి తెలియదు అనమాట నేను వీడియో తీసుకుంటూ చేస్తున్నానని. ఆమె బయట హాల్లో కూర్చున్నారు. ఇంక నేను మెల్లిగా అయితే చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత శుభ్రంగా 4-5 సార్లు కడిగి పెట్టుకున్న మేక కాళ్ళనైతే వేసుకున్నానండి. మనకి చక్కగా అక్కడ ఊర్లో కదా, కాళ్ళు కూడా ముదురుగా ఏం లేవండి, మంచిగా ఉన్నాయి. ఒక్కసారి అయితే నేను ఈ కాళ్ళ మొత్తాన్ని కూడా ఒకసారి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పట్టించేటట్టుగా 2-3 సార్లు కలుపుకున్నాను. తర్వాత సరిపడంత ఉప్పు వేసుకున్నాను. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. ముందు నేను మేకాలలో కొంచెం పసుపు వేసి నీళ్ళు వేసి ఒక 15-20 మినిట్స్ పక్కన పెట్టానండి, ఆ వాసన అనేది కొంచెం పోయిద్దనేసి. ఇప్పుడైతే ఆ ముక్కలకి బాగా పట్టింది. ఇంకా కట్ చేసి పెట్టుకున్న 3 లేదా 4 పచ్చిమిరకాయలను అయితే వేసుకున్నాను. కావాలంటే గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకో 2 ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను మీడియం సైజు 4 ఉల్లిపాయలే వేసానండి. తర్వాత ఇంకో 2 వేస్తే బాగుండు అనిపించింది. నేను గ్రేవీ కావాలండి నాకు కొంచెం, అందుకని జీడిపప్పులు ఉన్నాయి మా అత్తయ్య గారి ఇంట్లో, జీడిపప్పులు కొన్ని వేసుకున్నానండి. అలానే కొంచెం పుచ్చపప్పు వేసుకున్నాను. మామూలుగా అయితే కొబ్బరి కూడా వేసుకుంటాను. ఇంకా తర్వాత మా అత్తయ్య గారు కూరలో కొబ్బరి వద్దులే సాయంత్రం పూట ఎందుకు అనేసి అన్నారని నేను కొబ్బరి వేయలేదు. ఇంకా అవి మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నాను. చూశారు కదా, ఉల్లిపాయలు నాకు తక్కువ అనిపించినాయి అండి. ఎందుకంటే కొంచెం భయంగా అలానే కెమెరా పెట్టుకొని తీసుకొని మా అత్తయ్య గారు ఎక్కడ చూస్తారని కొంచెం భయం భయంగా తీసానమాట. కారం వేసిన తర్వాత కూడా నేను ఒక 5 నిమిషాలు అయితే ఉంచేసి బాగా ముక్కలుగా పట్టిద్దనేసి చూశారు కదా, కొంచెం అడుగంటుతుందండి. ఎందుకంటే నేను ఇంట్లో చేసుకునే వంట వేరు, అక్కడ చేసే వంట వేరు కదా. ఎట్లయినా కానీ మనం ఎప్పుడో ఒకసారే కదా అక్కడికి వెళ్ళేది. అదండి కొంచెం కుక్కర్ మాడినట్టుందనమాట. ఈ పేస్ట్ని కూడా ఎక్కువ మిక్సీ చేస్తే కూడా మా అత్తయ్య గారు అంతసేపు ఎందుకు వేస్తున్నావు అనేసి అంటారని చూశారు కదా, కొంచెం నీళ్ళు ఎక్కువ నీళ్ళు పోసి కొట్టానమాట నలగట్లేదనేసి. ఇంటి దగ్గర అనుకోండి మన ఇష్టం కాబట్టి మనం కొంచెం లేటుగా అయినా కొట్టుకోవచ్చు. మళ్ళీ ఆవిడ ఏంటి అంతసేపు కొడుతున్నావు మిక్సీ అని అంటారని కొట్టారనమాట. కొంచెం నీళ్ళు ఎక్కువైపోయినాయి. ఇప్పుడైతే ఇంకా అది పోసిన తర్వాత కొన్ని నీళ్ళు కూడా పోసానండి. తర్వాత పాలు కూడా పోసుకున్నాను. మనకి బాగా ముక్కలు మునిగేంత వరకు కొంచెం నీళ్ళు ఎక్కువే పట్టిద్ది. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. కారం కావాలంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. నేను చేసి మా ఇంటి దగ్గర అయితే నాకు ఎంత కారం వేయాలి, ఎంత ఉప్పు వేయాలని నాకు అంత అవగాహన ఉండిద్దండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం అంటే వెళ్తూ ఉంటాంలే కానీ మనం సొంతంగా చేసేది అక్కడ చేసేది కొంచెం వేరుగా ఉండిద్ది కదా, అదనమాట. మొత్తానికి 12 విజిల్స్ అయితే వచ్చినాయండి. నేను అలానే పెట్టేశాను కుక్కర్ మీదే. 12 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఇది గట్టిగా లేపారనుకో మూత అది విజిల్ మొత్తం పైకి వచ్చేస్తుందండి. అందుకే కొంచెం భయం భయంగా చేశానని చెప్పాను కదా. అదండి మొత్తానికి 11 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా కుక్కర్ అయితే కట్టేసేసాను. ఇంక మీకు చూసుకోండి 10 లేదా 11 విజిల్స్ వస్తే సరిపోయిద్ది నాకు తెలిసినంతవరకు అయితే. తర్వాత ఇది నేను ధనియాలు అలానే చెక్క లవంగాయి కొంచెం పొడి చేసుకొని ముందు కూరల్లో వేసానండి. కోడి కూర, పందెం కోడి కూరలో అదే కొంచెం ఉందన్నమాట. ఇంకా మొత్తానికైతే ఆ గాలి మొత్తం పోయిన తర్వాత ఎప్పుడైతే, ఎందుకంటే స్టాండ్ లేదండి అక్కడ కెమెరా పెట్టుకోవటానికి, నేను చేత్తో పట్టుకొని తీస్తున్నాను అనమాట. మొత్తానికి ఈ కుక్కర్ని అయితే ఓపెన్ చేస్తున్నాను.
చూసారు కదండి, ఎక్కువ విజిల్స్ వచ్చేసింది. 8 లేదా 9 ఉంటే సరిపోయిద్ది. నేను ఎక్కువ విజిల్స్ పెట్టేసేసాను ఇక్కడ. ఇది మొన్నటి వీడియో అండి, నేను ఈరోజు వాయిస్ ఇస్తున్నాను, ట్యూస్డే రోజు ఈరోజు వాయిస్ ఇస్తున్నాను. ఇంకా కొంచెం పాలు పోసుకుంటే బాగుండిద్ది. అంటే ఉల్లిపాయలు తక్కువ వేసాను, కొంచెం గ్రేవీ ఉంటే బాగుండేది. అయినా కానీ కొంచెం పులుసులాగా పెట్టుకున్న కొంతమంది చింతపండు పులుసు కూడా పోసుకుంటారు. సో నేను చింతపండు పులుసు ఏం పోయినండి. నాకైతే ఉడికిందా లేదా అనేది నేను చెక్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం ఉడకాలనిపించింది, ఇంకొంచెం అయితే నేను నీళ్ళు పోసుకొని ఇంకొక 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచుకున్నాను. ఇంకా చూసుకొని మీరు 8 లేదా 9, 10 దాకా కూడా ఎక్కువ కూర అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, మొత్తానికైతే నేను ఒకసారి మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే పోసి కలుపుతున్నాను అనమాట. ఇక్కడ నేను మళ్ళీ ఉప్పు చెక్ చేసుకున్నానండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. కొంచెం తక్కువైనట్టుంది నాకు ఉప్పు, అందుకే నేను మళ్ళీ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం అయితే కలుపుకుంటున్నాను. ఒక పక్క కెమెరా పట్టుకుంటున్నాను, వెనకేమే ఆమె చూసిద్దని టెన్షన్గా. ఇప్పుడైతే గరం మసాలా అండి, ఇది నేను ఇంటి దగ్గర అప్పుడు కొట్టింది అనమాట. ఒక పావు స్పూన్ దాకా, పావు కన్నా కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఎక్కువ వేసుకొని జస్ట్ ఒక మంట అయితే పెట్టేసి ఇంక నేనైతే ఒకసారి కలుపుకున్నాను. కలుపుకొని ఒక 2 లేదా 3 నిమిషాల నుంచి చేస్తే సో మేకాల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట ఇది. నా వీడియోస్లో మీరు చూస్తే చాలా ఉంటాయండి, ఆ లింక్స్ కూడా నేను కింద ఇస్తాను. చాలా రకాలుగా చేసుకోవచ్చు. కానీ నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చింతపండు పులుసు అయితే వేయలేదు. మా అత్తయ్య గారు అడిగారనమాట, చింతపండు పులుసు వేస్తావా అంటే లేదు అత్తయ్య గారు అని అన్నాను. ఈ కూర వచ్చేసి నేను మా హస్బెండే తిన్నామండి. మా మామయ్య గారు మా అత్తయ్య గారు తినరు. అంటే మా మామయ్య గారు తింటారు కానీ ఆ రోజు తినలేదు. ఇంకా మా అత్తయ్య గారు అయితే వెజ్ అనమాట, అసలు ఆవిడ నాన్ వెజ్జే తినరు. మొత్తానికి ఆ రోజు కూర అయిపోయింది. ఇంక మా బావగారు కూడా వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర తిన్నారు. ఇంకా మేమిద్దరమేనండి, నేను మా హస్బెండ్ ముక్కలు అయితే అవగొట్టేసేసాము. ఎందుకంటే మాకు బాగా అలవాటు ఉంది, తెలంగాణలో బాగా తింటాము దీన్ని. ఇంకా అయిపోయినాయా మా అత్తయ్య గారు అయితే ముక్కలు తీసి దాచిపెట్టు కొన్ని అంద లేదు అత్తయ్య గారు అండి అయిపోతాయండి అని చెప్పాము. ఆ రోజు బ్రౌన్ రైస్లో తిన్నామండి కూర. మొత్తానికైతే ఆ రోజు నేను మా హస్బెండ్ అయితే తినేసాము. కాళ్ళు మాత్రం అయిపోయినాయండి, ఎందుకంటే మనకి మామూలుగా ఉండదన్నమాట మేకకాళ్ళు. నేను చాలా బాగా ఇష్టంగా తింటానండి. ఇంకా ఆ రోజు వైట్ రైస్ అయితే ఇంకా బాగుండేది, కానీ అందరూ మేము బ్రౌన్ రైసే తింటామన్నమాట. సో అక్కడ అందరూ బ్రౌన్ రైసే వండాను, ఇంకా మేము కూడా బ్రౌన్ రైసే తిన్నాము. అంటే మేము ఇక్కడ కూడా బ్రౌన్ రైసే తింటాము, కానీ ఇలాంటి నాన్ వెజ్లకి వైట్ రైస్ అయితే బాగుండేది కదండి. సింపుల్గా చేసానండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.